Watch full episodes on Jio Hotstar.
దయచేసి నన్ను రూమ్ లోకి తీసుకెళ్ళండి. నేను లేచి నడిచే పరిస్థితిలో లేను. నా నౌకర్లు ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు, ఏమయ్యారో తెలియటం లేదు. నేను ఇప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
సరే సార్, మీరు మా గదిలోనే విశ్రాంతి తీసుకోండి.
బాస్ బాస్ మీకేం కాలేదు కదా?
మీరు ఈయన మనుషులేనా? బుద్ధుందా మీకు? ఆయన్ని అలా వదిలేసి వెళ్ళిపోతారా? పాప ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో తెలుసా? తీసుకెళ్ళండి ఆయన్ని, మర్యాదగా రూమ్ లోకి తీసుకువెళ్ళండి. ఇంకోసారి ఒంటరిగా వదిలితే ఊరుకోని, జాగ్రత్త.
Sorry boss, sorry, very sorry, sorry.
మీరిద్దరూ అక్కడికి ఎందుకు వచ్చారా? మిమ్మల్ని ఇద్దరిని నేను అక్కడికి రమ్మన్నానా?
బాస్ బాస్ మీరు చాలా ఎత్తు నుంచి పడిపోయారు కదా, మేము చాలా భయపడిపోయాం బాస్.
ఓకే ఓకే, జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ టైం నేను పిలిచినా సరే మీరు రావటానికి వీల్లేదు. నేను అరిచి గోల పెట్టినా సరే, కేకలు పెట్టినా సరే మీరు రావద్దు. ఎందుకంటే వాళ్ళ నమ్మకాన్ని చూరగొనడానికి నేను అలా కేకలు పెడుతూనే ఉంటాను. అర్థమైంది కదా?
అర్థమైంది బాస్.
చేసుకోనంటే చేసుకోను, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, నన్ను పెళ్లి చేసుకోమని బలవంత పెట్టకు. అయ్యో,
వీడు పెళ్ళే చేసుకోనంటున్నాడు. అయ్యో అయ్యయ్యో, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి?
Don't worry, నేను ఒప్పిస్తానుగా. వాడు మన కన్న బిడ్డ. చింగానికి నేను చెప్పినా వినడేమో గాని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే వింటాడు. అందుకే ఈ టాస్క్ ని వాళ్ళకి అప్పగించబోతున్నాను. ఎస్,
ఈ ఫ్యామిలీ డ్రామా తట్టుకోలేకపోతున్నాను.
ఫైల్ ని నేను ఎక్కడైనా దాచి పెట్టేస్తాను. అప్పుడు ఈ ఫైల్లో ఉన్న అమ్మాయి ఫోటో నాకు చూపించే అవకాశమే ఉండదు. Photo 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 no photo. Yes,
చింగమా stop, ఆగా. Motu Patlu Chingum భూమి ఫైల్ తీసుకుని పారిపోతున్నాడు. త్వరగా వెళ్ళి ఆపండి.
అరే చింగం గారు ఆగండి.
నేను ఆగే ప్రసక్తే లేదు.
మళ్ళీనా?
చింగం సార్ ఆగండి.
ఏం జరుగుతుంది ఇక్కడ? ప్రతి ఒక్కరూ నా మించే దూకుతూ రేసులు ఆడుతున్నారు.
అరే భూమిని వెంబడిస్తున్న గూండాలు వీళ్లే కదూ?
వీళ్ళు వాళ్లే కదా, తక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువగా కొడుతూ ఉంటారు.
ఇది భూమి ఫైలు. దీన్ని తగల పెట్టండి, చించేయండి, మట్టిలో కప్పెట్టండి, లేదా బూడిద చేసేయండి. ఎస్.
పైగా సిట్ నా ప్రాణమిత్రుడా, నా సహోదరుడా, విషయం చాలా సీరియస్ గా ఉన్నట్టుంది. ముందు చింగంసాన్ని పట్టుకుందాం పద. పోయిన మిత్రుడా, నా సహోదరుడా, ఇది భూమి ఫైల్. దీన్ని కాల్చేయండి, చించేయండి, నదిలో పారేయండి, లేదా బూడిద చేసేయండి.
పెద్దన్నయ్య, నాకు ఒక విషయం చెప్పు. అరే ఆగన్నయ్య, ఇక్కడ ఏమన్నా రేసు జరుగుతుందా ఏంటి?
నేను వాళ్ళని అడుగుతాను.
ఇది భూమి ఫైలు, కాల్ చేయండి, నదిలో పడేయండి, ఇదిగోండి బూడిద చేసేయండి.
నా ఫైల్ ఏమన్నా చేసావంటే నీ అంతు చూస్తాను, జాగ్రత్త.
ఇవాళ గ్రహాలన్నీ మూకుమ్మడిగా ముడుచు కూర్చున్నాయి. <laughs> ముందు ఫైల్ దొరికింది, తర్వాత భూమి కనిపించింది. ముందు వెళ్ళి దాన్ని పట్టుకోండి.
అయ్యో, నేను ఆ ఫైల్ని జాతకాలు డాన్కి ఇచ్చానేంటి? ఎంత పెద్ద పొరపాటు.
రంగా, పంగా, మీరిద్దరూ వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో చూడండి. motu గారు, పతులు గారు ఎక్కడున్నారో చూడండి. కనబడితే వెంటనే వచ్చి నాకు చెప్పండి. ఆ తరువాత వాళ్ళిద్దరినీ నా యాక్టింగ్ వలలో ఇరుక్కునేలా చేస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈసారి నేను పిలిచినా సరే మీరు రావడానికి వీల్లేదు. అర్థమైంది కదా?
రంగా పంగా,
పిలిచారా బాస్?
నేను మీకు ఏం చెప్పాను? పిలిచినా కూడా రావద్దన్నాను కదా.
ఆ భూమి ఫైలు మాకే సొంతం, దాన్ని ఎలాగైనా దక్కించుకుంటా.
చూస్తుంటే వేరే గ్యాంగ్ కూడా వాళ్ళని వెంబడిస్తున్నట్టుంది. త్వరగా పోదాం. హలో అంకుల్, మీరంతా వాళ్ళిద్దరిని ఎందుకు వెంబడిస్తున్నారు?
భూమి మా స్వంతం, తన గురించి ఆలోచించినా మేం ఊరుకోం.
భూమి మా సొంతం, తన జోలికి వెళ్తే ఊరుకోం. ఏయ్ పంగా, వీళ్ళు మనతోనే పోటీ పడుతున్నారు.
నా జాతకం ప్రకారం నేను ఇవాళ తల్లకిందులుగా వేలాడుతానన్నమాట. జారిపోతానేమో, కింద పడిపోతానేమో.
Chingum గారు ఎక్కడున్నారు?
హలో జెంట్ల్మెన్, ఏమీ అనుకోకుండా మీరిద్దరూ నాకు కాస్త సాయం చేస్తారా? మీరు నాకు ఒక్క సాయం చేస్తే ఆ పైవాడు మీకు పది లక్షల సాయాలు చేస్తాడు.
మీ పిల్లలందరూ చల్లగా ఉంటారు. సాయం చేసి ఆదుకోండి. ఆ పైవాడి సాయం మీరు పొందండి.
పత్తులు, బాధల్లో ఉన్న వ్యక్తికి నేను సహాయం చేసి వస్తాను. నువ్వు ముందుకు వెళ్ళు, సింగంచార్ని వెతుకుతూ ఉండు.
ఓకే motu, పోయినసారి కూడా మంచి మనసుతో ఆయనకి సాయం చెయ్యాలనుకున్నావు, కానీ మంచి చెయ్యబోతే ఆయనకి చెడు జరిగింది. ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండు.
అయ్యో motu, నేనేం చెయ్యాలి? Chingum ఎక్కడికి వెళ్ళాడో నాకేమీ అంతు చిక్కటం లేదు.
మీరేం దిగులు పడకండి, నేను వెళ్ళి వెతుకుతాను.
అయ్యో అయ్యో సార్, హెల్ప్! రెండోసారి కూడా స్విమ్మింగ్ పూల్లో పడాలని నాకు లేదు.
ఓహ్, సారీ సారీ, నేను వస్తున్నాను. సారీ, ఆగండి గురువు గారు.
హలో,
హెల్ప్! రంగా పంగా, హెల్ప్!
అద్భుతం బాస్, అద్భుతం. మీ గొంతులో ఎంత బాధ వినిపిస్తుందో తెలుసా? ఆ కేకలన్నీ నిజమే అనిపిస్తున్నాయి బాస్.
ఇవి నిజమైన కేకలేరా? తెలివి తక్కువ దద్దమ్మ. హెల్ప్!
బాస్, రావద్దని మీరు చెప్పుండకపోతే ఈ కేకలు విని నిజమే అనుకుని మీ దగ్గరికి పరిగెత్తుకొచ్చేవాళ్ళం. సరే బాస్, మేమిప్పుడు కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగొస్తాం. Good luck. ఈసారి ఫైల్ దొరికే తీరుతుంది. Keep it up.
ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఈ మిషన్ నన్ను ముతుకారేస్తుంటే మీరు వెళ్ళి కాఫీ తాగుతారంటారా? దయచేసి వచ్చి నన్ను బయటకు లాగండి. ఇప్పుడు మీరు కాఫీ తాగడానికి వెళ్ళొద్దు, ప్లీజ్. భాష బాధపడుతున్నాడు.
ఏంటి ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది?
భాష ఎంతగానో బాధపడుతున్నాడు.
ఎందుకు నన్ను అలా చూస్తున్నావు? మిషన్ ఉతికారేసిన మనిషిని నువ్వెంతవరకు చూడలేదా?
ఏమిటి, నువ్వు ఆయన్ని లాండరీ డక్ట్లో పడేశావా?
అరే నేను పడేయలేదు, ఆయనే పడ్డాడు. త్వరగా పద, బాగా దెబ్బలు తగులుతాయి ఆయనకి. సార్ సార్ మీరు బాగానే ఉన్నారు కదా? అదిరింది.
వీళ్లతో ఇప్పుడు శత్రుత్వం పెంచుకునే ఫైల్ తీసుకోవాలన్నమాట. నీ ప్రాణాలు నీకు దక్కాలంటే పారిపో భాష, పారిపో.
సార్ ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి సార్, మీరు భలే పరిగెడుతున్నారు. మీ కాళ్ళు బాగైపోయాయా ఏంటి? మీ వీల్ చైర్ ఏమైపోయింది?
నాకేదో అనుమానంగా ఉంది. అతను ఎందుకు పరిగెడుతున్నాడు? అతన్ని వెంబడించు.
సార్ ఆగండి సార్, మీకే చెప్పేది. సార్ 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 ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
సార్ మీకే చెప్పేది, ఆగండి.
వద్దు.
ప్రొఫెసర్ బాట్లీవాలా ఫోన్ లైన్ అందడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అసలేమీ అర్థం కావడం లేదు. ఎక్కడి నుంచి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి?
మనం ఆయన్ని కాంటాక్ట్ చేసే వరకు ఇక్కడే దాక్కొని ఉండాలి.
ఇందాకటి దాకా వీళ్ళిద్దరూ నన్ను వెంబడించారు కదా, హఠాత్తుగా ఇలా ముందుకొచ్చేలా నిలబడ్డారమ్మా.
సార్ వెళ్ళకండి, ఆగండి.
ఇంత త్వరగా వీళ్ళు నా ముందుకెలా రాగలిగారు?
సార్ మీకే చెప్పేది సార్, ఆగండి. సార్ ఆగండి సార్, ఆగండి సార్. ఈ బండోడు ఆగట్లేడు. నాయన పత్రులు జాగ్రత్త.
అరే అయ్యో అయ్యో, పడిపోతున్నాడు, ఎవరన్నా కాపాడండి.
అయిపోయినట్టున్నాడు.
అయ్యో
ఆ సైంటిస్టులు ఇద్దరూ ఎంతో అద్భుతమైన సైంటిస్టులు తెలుసా? ఇద్దరూ రెప్పపాటు కాలంలో ఒక చోట నుంచి ఇంకో చోటికి వెళ్ళిపోగలరు తెలుసా? ఇందాక నా వెనకాల పరిగెడుతూ వచ్చారు, కానీ కళ్ళు మూసి తెరిచేలోగా వెనకాల ఉండాల్సిన వాళ్ళు నా ముందు నుంచి వస్తూ కనిపించారు. దీన్నేమంటారో తెలుసా? దీన్నేమంటారో తెలుసా?
సార్, చిన్నప్పుడు నాకు కూడా ఇలాంటి పరిస్థితే ఒకసారి ఎదురయ్యింది.
అనుకోకుండా మా అమ్మకి నాన్నకి ఆరోగ్యం పాడయింది. అప్పుడు సరిగ్గా నాకు పది సంవత్సరాలు ఉంటాయి. అప్పుడు నేను నా చిన్నారి పొన్నారి సున్నితమైన చేతులతో కష్టపడి సంపాదించి వస్తుంటే కొంతమంది గూండాలు వెంటపడ్డారు సార్. వాళ్ళని తప్పించుకుని ఎటు వెళ్ళినా ఎదురుగా వచ్చి నిలబడేవాళ్ళు సార్. అప్పుడు నేను నా చెల్లెళ్ళు తమ్ముళ్ళ కోసం ఎంతో కష్టపడి సంపాదించుకొచ్చిన డబ్బుతో నా ప్రాణాలు నేను దక్కించుకుని ఇల్లు చేరాలని ఎంతో ప్రయత్నించాను సార్. సార్, ఒకసారి మీరు మళ్ళిస్తారా? ముక్కు తుడుచుకునేస్తాను. నా గతాన్ని నేను ఇలా ఇవాళ తలుచుకుంటానని తెలియక రుమాలు కూడా తెచ్చుకోలేదు సార్.
దయచేసి ఆపుతావా నీ ఫ్యామిలీ డ్రామా? హోషియార్ సింగ్, దయచేసి నువ్వు కాస్త నోరు మూసుకుని ఉండు. ఇందాక నేను చెప్పిన విషయం ఏమిటి అంటే, ఒక చోటునున్న వ్యక్తి ఇంకో చోటికి రెప్పపాటు కాలంలో చేరుకునే విద్యని ఏమంటారు అంటే అద్భుతమైన టెలిపోర్టింగ్ విద్య అంటారు. వాళ్ళిద్దరూ టెలిపోర్టింగ్ మిషన్ ని తయారు చేశారు.
అంటే బాస్, నన్ను వెంబడించిన దొంగల దగ్గర టెలిపోర్టింగ్ మిషన్ ఉందా? నన్ను వెంబడించినప్పుడు ప్రతి చోట వాళ్లే కనిపించేవాళ్ళు.
హోషియార్ సింగ్, నోరు మూసుకో. నువ్వు నోరు తెరిస్తే నేను ఊరుకోను. నాకు ఆ టెలిపోర్టింగ్ మిషన్ కూడా కావాలి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.